గజ్వేల్ నియోజకవర్గంలో కుటుంబ కలహాలతో భార్యాభర్తలు ఇద్దరు ఆత్మహత్యా యత్నానికి పాల్పడ్డారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం ఇటిక్యాల గ్రామానికి చెందిన కర్కపట్ల శేఖర్ వివాహం సౌమ్యతో గత 6 సంవత్సరాల క్రితం జరిగింది. వీరికి ఇరువురు సంతానం ఉన్నారు. గత కొంతకాలం నుండి భార్యాభర్తలిద్దరి విషయంలో గొడవలు రావడంతో పెద్దలు నచ్చచెప్పి పంపించేవారు. ఈ మధ్య మృతురాలి తల్లి చనిపోవడంతో మృతురాలు సౌమ్య తల్లిగారింటికి వచ్చి కొంతకాలంగా తన తండ్రి వద్దనే ఉంటుంది. మృతురాలు సౌమ్య భర్త అయిన కర్కపట్ల శేఖర్ గత 16 రోజుల క్రితం అత్తగారింటికి వచ్చి తన భార్యను తీసుకుని ఇంటికి వెళ్లాడు. తదనంతరం మళ్లీ యథావిధిగా గొడవలు కావడం మొదలయ్యాయి. తోటలో సూపర్వైజర్ గా పనిచేస్తున్న కర్కపట్ల శేఖర్ తన వెంట తెచ్చుకున్న గడ్డి మందును భార్యాభర్తలిద్దరూ తాగడంతో వెంటనే అక్కడ ఉన్న గ్రామ ప్రజలు ఇద్దరిని 108 అంబులెన్స్ లో గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చికిత్స జరిపిన అనంతరం మెరుగైన చికిత్స కోసం కరకపట్ల శేఖర్ ను హైదరాబాద్ లోటస్ హాస్పిటల్ కి తరలించారు. కరకపట్ల సౌమ్య చికిత్స పొందుతూ గజ్వేల్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో మృతి చెందింది. లోటస్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న కర్కపట్ల శేఖర్ చికిత్స పొందుతూ ఈ రోజు ఉదయం మరణించాడు. ఇరువురి మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.